అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే నువ్వు గుర్తుకు వస్తున్నావని సంతోషించు. జ్ఞానమనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. 10 మంది మంచి కోసం ఒకసారి తలవంచినా తప్పులేదు. కానీ ఇంకొకరి మెప్పు కోసం మీ వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టవద్దు. మాటకి ఉన్న శక్తి ఈ ప్రపంచంలో దేనికి లేదు. దానిని సరిగ్గా వినియోగిస్తే అద్భుతాలు, అత్యద్భుతాలు సృష్టించవచ్చు. ఏదైనా పని కష్టంగా ఉండి మధ్యలో ఆపేయాలని అనిపించినప్పుడు మనం ఒక్కసారి ఆ పనిని పూర్తి చేయడం వలన కలిగే లాభాలను గుర్తు చేసుకుంటే అప్పుడు లభించే ఉత్సాహంతో మనం ఆ పనిని ఆపకుండా కొనసాగిస్తాం. ఇది జస్ట్ ఒక సైకలాజికల్ ట్రిక్. మనిషిలో భయం ఉండాలి. ఆ భయం మన కర్తవ్యాన్ని పూర్తి చేసేలా ఉండాలే గాని బాధ్యతల నుంచి తప్పుకునేలా ఉండకూడదు. మనం మన మంచి కోసం మాత్రమే ఆలోచిస్తే అది స్వార్థమవుతుంది. అదే మన చుట్టూ ఉన్న సమాజం గురించి కూడా ఆలోచిస్తే అది ధర్మమవుతుంది. ఒక శిల్పి బండరాయిని అందమైన శిల్పంగా మలిచినట్టుగా నిరంతరం మనల్ని మనం చెక్కుకుంటూ ఒక అద్భుతమైన వ్యక్తిగా రూపాంతరం చెందాలి.